నమస్కారం, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రకాశం జిల్లా కంభం మండల కేంద్రంలో కంభం సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు ఆధ్వర్యంలో కంభం, బేస్తవారిపేట, అర్ధవీడు సబ్ ఇన్స్పెక్టర్లు బి నరసింహారావు, రవీంద్రారెడ్డి, నాంచరయ్య, పోలీస్ సిబ్బంది మరియు వాసవి జూనియర్ కాలేజీ విద్యార్థులు పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా వై జంక్షన్ నుండి కందలపురం సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అమరులైన పోలీసులకు కందలపురం సెంటర్లో మానవహారం నిర్వహించి 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. పోలీసుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ వి కిరణ్ కుమార్, ఎంపీడీఓ వీరభద్రాచారి మరియు మాజీ సైనికులు పుల్లయ్య, గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కంభం పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు October 21 అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం కంభంలో భారీ ఎత్తున పోలీసు వారు కానీ, రెవెన్యూ వారు, అట్లాగే గ్రామ ప్రజలు, పబ్లిక్, మన ఎక్స్ ఆర్మీలో పనిచేసిన వారు, అట్లాగే స్కూల్ పిల్లలు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ అమరవీరుల దినోత్సవాన్ని దిగ్విజయంగా ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారో వాళ్ళందరినీ మనం స్మరించుకోవడం మన బాధ్యత కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ప్రజలు భారీ ఎత్తులో తరలి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే మీడియా మిత్రులైన మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.